హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వర్షాకాలంలో విరివిగా దొరికే వాక్కాయలతో చేసిన పప్పు అండి ఇది. చాలా రుచిగా కుదిరింది. అన్నం రోటీల్లోకి మంచి దాల్ వెరైటీ అండి ఇది. రండి, ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వాక్కాయ పప్పు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 75 గ్రాముల పప్పుకు చిన్న కప్పుడు వాక్కాయలు తీసుకున్నానండి. పులుపుని బట్టి కూడా ఇవి వేసుకోవాలి. కాయలు చాలా పుల్లగా ఉంటాయండి. పులుపుని బట్టి కూడా కాయలు వేసుకోవాలి. పప్పును 2-3 సార్లు శుభ్రంగా కడిగి పావు లీటర్ నీళ్ళు పోయాలి. దీంట్లో పొట్టు తీసేసిన 7-8 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ నూనె వేసి ఉడికించాలి. కుక్కర్లో కాబట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ కట్టేయాలి. కుక్కర్ చల్లబడ్డాక చూపిస్తానండి. వాక్కాయలను విడిగా ఉడికించాలండి. పప్పులో వేసేస్తే పప్పు బిగిసిపోతుంది కదా, సరిగా ఉడకదు. శుభ్రంగా కడిగి పెట్టుకున్న వాక్కాయలను కట్ చేసుకుని లోపల ఉన్న గింజలు తీసేయాలి. చూడండి, ఇలా గింజలు తీసేసిన వాక్కాయలను టీ గ్లాసుడు నీళ్ళల్లో వేసి 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయి. 5 నిమిషాలు అయిందండి, చక్కగా ఉడికిపోయాయి. స్టవ్ కట్టేయచ్చు. పప్పు కూడా బాగా ఉడికింది. దీంట్లో వాక్కాయలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి మెదపాలి. వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి దీంట్లో ఇక చింతపండు పులుసు అవసరం ఉండదండి. మెదుపుకున్న పప్పును 5 నిమిషాలు ఉడికించి తాలింపు వేసేసుకోవచ్చు. మంట మీడియంలో ఉంచి ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పడుతుందండి. 5 నిమిషాలు అయిందండి. పప్పు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు తాలింపు వేయాలి. 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి కచ్చాపచ్చా దంచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేయించి పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, చిటికెట ఆముదాలు, 2 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసి దోరగా వేయించాలి. ఫైనల్గా కొద్దిగా ఇంగువ కూడా వేయాలి. ఈ పప్పుకి ఇంగువతో మరింత రుచి వస్తుందండి. చూడండి, తాలింపు ఫ్రై అయిపోయింది. దీన్ని ఇప్పుడు పప్పులో కలిపేయాలి.
చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా చల్లి మూత పెట్టేయాలి. దీన్ని ఇలా 2-3 నిమిషాలు వదిలేసి వేడివేడిగా వడ్డించేయచ్చు. వాక్కాయ పప్పు రుచి అదిరిపోయిందండి. అన్నంలోకి ఈ పప్పుతో పాటే అప్పడాలు, వడియాలు లేదా ఏదైనా పచ్చడిని సర్వ్ చేశారంటే ఇంకా తిరిగే ఉండదండి. ప్లేట్లు ఖాళీ అవ్వాల్సిందే. వానాకాలంలో వాక్కాయ పప్పు తరచూ చేస్తుంటానండి. ఇవి మీకు అందుబాటులోకి వస్తే మాత్రం తప్పనిసరిగా వండి చూడండి. వీటితో చట్నీ కూడా చేస్తారండి. ఆ రెసిపీ కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. పల్లెటూళ్ళు, సిటీలనే తేడా లేకుండా దాదాపు అన్ని కూరగాయల మార్కెట్స్లోనూ వాక్కాయలు అందుబాటులో ఉంటున్నాయండి. ఈ సీజన్లో మీకు కూడా అందుబాటులోకి వస్తే తప్పనిసరిగా ఈ రెసిపీ వండండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.